రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ స్థానిక గుప్తా ఇండస్ట్రీస్ నందు మహిళా కార్మికులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తికి చట్టాలపైన అవగాహన కలిగి ఉండాలని, అందులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రతి సంస్థ నందు యాజమాన్యం కార్మికులకు కనీస వసతులు ఏర్పాటు చేయాలని, వారికి అందుబాటులో ఉన్న పథకాలపైన అవగాహన కల్పించాలని, అలాగే ప్రతి కార్మికుడు వ్యవస్థలో బాధ్యతతో పనిచేయాలని, వ్యవస్థ అభివృద్ధి చెందినప్పుడే కార్మికులు కూడా అభివృద్ధి చెందుతారని తెలియజేశారు. అవసరమైన పక్షంలో కార్మికులకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఉచిత న్యాయ సహాయం అందజేస్తామని అన్నారు. బాలలను చిన్న వయసులోనే పనికి పంపించడం వల్ల వారి భవిష్యత్ అంధకారమవుతుందని, అభివృద్ధి చెందే వయసులో పనిభారం మోపరాదని తెలియజేశారు. బాలలతో పని చేయించిన చట్టం తీవ్రంగా శిక్షిస్తుందని, బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించడం కోసం జిల్లా న్యాయ సేవాధికార సంస్థతో కలిసి ఎన్నో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని, బాల కార్మికులు ఎదురైతే తమ దృష్టికి ఆ విషయం తీసుకురావాలని సూచించారు. మరియు కార్యక్రమంలో inspector of factories A Srinivasarao, Gupta industries manager K Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాక్టరీస్ యాక్ట్లో పనిష్మెంట్ కూడా అప్ టు
మనకి పేదరికం, పిల్లల్ని పనికి పంపటం ముఖ్య కారణం ఏంటంటే పేదరికం ఒకటి, ఇంకొకటి ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, అంటే ఆ తెలియకపోవడం. పిల్లల్ని చదివించాలి, పిల్లల్ని చదివిస్తే మన కుటుంబం బాగుపడుతుంది, కుటుంబాలన్నీ బాగుపడితే మన దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, మన జీడిపి రేటు పెరుగుతుంది. అంటే ప్రపంచ దేశాలతో పోలిస్తే ఇవాళ మన భారతదేశం ఎక్కువ అభివృద్ధి చెందిన దేశంగా కనపడాలంటే ఏం చేయాలా? చదువు ఉండాలా మెయిన్. ఇంజనీరింగ్ కాలేజీల్లో, మెడికల్ కాలేజీలో, అలాగే ప్రభుత్వ కాలేజీల్లో కాకుండా ప్రభుత్వేతర కాలేజీల్లో కూడా, స్కూళ్ళల్లో కూడా అవకాశం ఉంటుంది. కొంత పర్సంటేజ్ సీట్స్ ఇవ్వాలి. అవగాహన లేకపోతే చట్టాల పట్ల పలానా చట్టం ఉంది మనకు ఉపయోగపడుతుంది, మన పిల్లలకు ఉపయోగపడుతుంది, మన పిల్లల మంచికి ఉపయోగపడుతుంది అని తెలియకపోతే ఏమవుతుంది? నిర్వీర్యం అవుతుంది. అందుకే అవేర్నెస్ అంటే అవగాహన కల్పించడానికి కూడా ఈ యొక్క సభ ఏర్పాటు చేశాం. అది ఆ చట్టం పేరు ఏంటంటే, అది కూడా మీకు ఉపయోగమే. ఆ చట్టం పేరు ఏంటంటే Legal Services Authority Act nineteen eighty seven. అంటే ఉచిత, ఇప్పుడు మీకు ఇక్కడ రాసింది కదా, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు, ఏలూరు జిల్లా కోర్టు ఆవరణలో ఈ సంస్థ పనిచేస్తుంది. ఆ సంస్థకి నేను సెక్రటరీని, అట్లాగే ఈ సంస్థ సంబంధించిన స్టాఫ్ కూడా నాతో పాటు ఉన్నారు. అక్కడ ఏం చేస్తాం, ఈ చెప్పాను కదా చట్టం, ఇప్పుడు మీకు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్, ఆ చట్టం ప్రకారం, ఆ చట్టం ఎట్లా వచ్చిందంటే మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ నైన్ అధికరణం ముప్పై తొమ్మిది ఏ దాన్ని ఆధారం చేసుకుని ఆ చట్టం మనం తయారు చేసుకున్నాం. అతని ఫీజు ఎవరు ఇస్తారు, అతను ఎలా చేసుకుంటాడు అనే ఉద్దేశం తారతమ్యత లేకుండా ఉండాలని మన భారత రాజ్యాంగం ఒక అధికరణం తయారు చేసుకున్నాం మనం. ఆ అధికరణం ఏం చెప్తుందంటే ఉచితంగా న్యాయం అందించాలి అందరికీ. ఎలా అందిస్తారు, ఎవరెవరికి అందించాలి? స్త్రీలందరికీ ఉచితమే, మీ అందరికీ ఉచితమే, పిల్లలందరికీ ఉచితమే, వికలాంగులు ఎవరైతే కాళ్ళు చేయముండదో వాళ్ళందరూ కూడా ఉచితం.
కవర్ అవన్నీ లేబర్ డిపార్ట్మెంట్ చూస్తారు. కొద్ది పెద్ద సైజ్ అన్ని ఫ్యాక్టరీస్ యాక్ట్ కింద ఉంటాయి. ఇది ఇండస్ట్రీ ఫ్యాక్టరీస్ యాక్ట్ లేబర్ డిపార్ట్మెంట్కి డిఫరెన్స్. అయితే ఫ్యాక్టరీస్ యాక్ట్లో కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయండి.
Section sixty seven, sixty eight, sixty nine అని మూడు ప్రొవిజన్స్ ఉన్నాయి ఇంపార్టెంట్ చైల్డ్ లేబర్ దీంట్లో. ఆ సెక్షన్స్ ప్రకారం ఏంటంటే ఫోర్టీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఎక్కడ పెట్టకూడదు అండి, అసలు నో పర్మిషన్ అండి చైల్డ్ కింద. ఫోర్టీన్ దాటాక ఫిఫ్టీన్ వరకు కొంచెం పెట్టుకోవచ్చు నాన్ హెజార్డస్ ఫ్యాక్టరీలో. హెజార్డస్ ఫ్యాక్టరీస్ అంటే కెమికల్ ఫ్యాక్టరీస్ అని రి- చాలా కొన్ని లిస్ట్ ఉందన్నమాట. అందులో చాలా ఫ్యాక్టరీస్, స్టీల్ ఫ్యాక్టరీస్ ఇలాంటివన్నీ హెజార్డస్ కింద వస్తాయి. మీకు నాన్ హెజార్డస్ కింద వస్తుంది మీది. అలాంటి ఎక్కడైనా మా- ఉంటే అలాంటి అమ్మాయిలు దానికి అయ్యే ఖర్చు కూడా మేనేజ్మెంటే భరించాలన్నమాట. ఆ సర్టిఫికెట్ కూడా వన్ ఇయరే వ్యాలిడ్. అటు తర్వాత వన్ వన్ ఇయర్ అయ్యాక మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి. అట్లా ఆ త్రీ ఇయర్స్ అందులో.
జిల్లా స్థాయిలో బాల కార్మికుల్ని నిరోధం కొరకు డిస్టిక్ టాస్క్ ఫోర్స్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిస్టిక్ టాస్క్ ఫోర్స్లో చైర్మన్గా కలెక్టర్ గారు ఉంటారు. మెంబర్స్గా మన జిల్లా జడ్జి గా- మన జడ్జి గారు plus factories department, labour department, police department, medical department, ఇంకా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అంటే మహి- మహిళలకు సంబంధించిన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, ఇట్లా అన్ని రకాల డిపార్ట్మెంట్లు దీంట్లో మెంబర్స్గా ఉంటారు. మరి బాల కార్మికులు అంటే ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు అనేవాళ్ళు, కానీ పద్దెనిమిది సంవత్సరాలుగా మార్పు చేస్తూ మనకి చట్టం తేబడింది.